పెన్షన్ల పండుగ ఒకరోజు ముందుగానే ప్రారంభమైందని ఎమ్మెల్యే యనమలదివ్య మాజీ ఎమ్మెల్యేరాజా అశోక్ బాబుతో కలిసి తుని నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేశారు.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో శనివారం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. శాసనసభ్యురాలు యనమల దివ్య, మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబుతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా సెప్టెంబర్ నెల మొదటి తారీఖున అందించవలసిన పెన్షన్లను ఒకరోజు ముందుగా అనగా ఆగస్టు ముప్పై ఒకటిన పంపిణీ చేయటం విశేషం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో రాష్ట్రం సంపూర్ణమైన అభివృద్ధిని సాధిస్తుందని అన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందజేస్తామని వివరించారు. మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కూసుమంచి సత్యనారాయణ, శోభారాణి, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, బల్లా గణేష్, కుక్కాడపు బాలాజీ, తటపతి రాజా, సిద్ధాంతపు సత్యబాబు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజే అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ తుని మున్సిపాలిటీకి వచ్చి అందరికీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఇంత వర్షంలో కూడా మన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదం. రేపు ఫస్ట్ అయినప్పటికీ ఇవాళే పెన్షన్లు అందజేయడం ఒకే ఒక రీజన్, అమ్మో ఒకటో తారీఖు వచ్చింది, చేతిలో డబ్బులు లేవు అని బాధపడకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందు రోజే ఈ పెన్షన్లన్నీ అందజేసేయాలని నిర్ణయించుకుంది. అలాగే ఎవరికైతే ఇవాళ అందలేదో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇవాళ అందుతాయి అందరికీ. ఎవరికైతే అందలేదో వాళ్ళు రెండో తారీఖు వచ్చి పెన్షన్ కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక మన తుని మున్సిపాలిటీకి వస్తే ఎన్నో అభివృద్ధి చేయడంలో మన తుని మున్సిపాలిటీకి ఎన్నో ఫండ్స్ మంజూరు అయ్యాయి. ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మన ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఇంకొక one point five one point five crores Kakinada urban development authority వాళ్ళు మంజూరు చేశారు. అలాగే ఒక one crores Deccan fine chemicals వాళ్ళు కూడా మంజూరు చేశారు. వీరందరికీ కూడా నా ధన్యవాదాలు. తుని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దా తీర్చి తీర్చి తీర్చిదిద్దాలన్నదే మా ఆకాంక్ష, మా ప్రయత్నం కూడా. దీనికి మీరందరూ తప్పకుండా సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. అలాగే సడన్ గా మనకి వర్షాలు కూడా పడుతున్నాయి. మేము తుని ప్రజలకి మనవి చేసుకునేది ఒకటి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి. అలాగే మేము కమిషనర్ గారికి కూడా చెప్పాము, ఎక్కడికక్కడ శానిటేషన్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఎక్కడ వాటర్ క్లాగింగ్ లేకుండా చూసుకోండి అని చెప్పాము వాళ్ళకి కూడా. మీరు కూడా తప్పకుండా మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. Thank.